పని పూర్తి చేసుకొని ఇంటి లోపల నుండి బయటకు వచ్చిన రమణి గేటు తీసుకొని ఏడ్చుకుంటూ లోపలికి వస్తున్న పదేళ్ల తన కూతురు రాణిని చూసి, నువ్వు స్కూల్కి వెళ్ళలేదా? ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగింది. అమ్మా, నేను మళ్ళీ ఆ మామిడి చెట్ల దగ్గరికి వెళ్ళేప్పటికీ బాగా గాలి వేసి పడిపోయాను. చూడు, నా మోకాళ్ళు రెండు కొట్టుకుపోయాయి అని రక్తం కారుతూ ఉన్న తన మోకాళ్లను చూపించింది రాణి. అది చూసిన రమణి దెబ్బ తగిలి ఏడుస్తుందని లేకుండా కోపంతో కర్ర తీసుకొని రెండు బాదింది రాణిని. ప్రతి రెండు మూడు రోజులకు ఒకసారి నీకు ఇదే పని అయిపోయింది. త్వరగా లేచి రెడీ అయ్యి పిల్లలందరితో కలిసి స్కూల్కి వెళ్ళమంటే కదలవు. ఒక్కదానివే వెళ్ళడం, పడి స్కూల్ మానేసి రావడం అంటూ ఇంకా కొడుతుంది రాణిని. అప్పటికే దెబ్బ నొప్పితో ఏడుస్తున్న రాణిని తల్లి కొట్టడంతో మరింత గట్టిగా ఏడుస్తుంది. ఇది చూసిన పక్కింటి సీతమ్మ గబగబా వచ్చి రమణి చేతిలో కర్ర లాక్కొని రాణిని పక్కకు లాగి, నీకు బుద్ధి ఉందా లేదా? దెబ్బ తగిలి ఏడుస్తున్న పిల్లని ఇంకా కొడతావా అంటూ రమణిని గట్టిగా తిట్టింది. ఏం చెయ్యను పిన్ని, ఇలా అస్తమానం ఏదో ఒక విధంగా స్కూల్ మానేస్తే చదువు ఎలా వస్తుంది, ఎలా బాగుపడుతుంది అని బాధపడుతూ అక్కడే ఉన్న గట్టు మీద కూర్చుంది రమణి. కాళ్ళు రెండూ కడిగి కొంచెం దెబ్బల మీద పసుపు వేసి, లోపలికి వెళ్ళి నువ్వు కాళ్ళు చేతులు మొహం కడుక్కొని కాసేపు పడుకో అని చెప్పి రాణిని ఇంటి లోపలికి పంపింది సీతమ్మ. సీతమ్మ రమణి పక్కకు వచ్చి కూర్చొని, నీకు పిల్ల ఏం చెప్తుందో, ఎలా పడిపోతుందో అన్నది అర్థం కావట్లేదా అని మెల్లగా అడిగింది. ఏమీ అర్థం కానట్లు మొహం పెట్టింది రమణి. అది చూసి సీతమ్మ, నీకు ఆ జంట మామిడి చెట్ల గురించి తెలుసు కదా అని అడిగింది. లేదు పిన్ని, తెలీదు. ఏం, అక్కడ ఏమైంది అని అడిగింది రమణి. చాలా కాలం క్రితం వేరే ఊరి నుండి వచ్చిన ప్రేమికుల జంట పెద్దవాళ్లకు భయపడి అక్కడ ఉరి వేసుకుని చనిపోయారు. ఆ తర్వాత ఇద్దరు కుర్రాళ్ళు రాత్రిళ్ళు అక్కడ కూర్చొని తాగడానికి వెళ్ళి రక్తం కక్కుకొని చనిపోయారు. అప్పటి నుండి అటువైపు రాత్రులు ఎవ్వరూ వెళ్ళరు. పగలు ఒక్కరే ఎవ్వరూ వెళ్ళరు. ఎవరైనా వెళ్ళినా అటు చూడకుండా, వచ్చే శబ్దాలు పట్టించుకోకుండా వెళ్ళిపోతారు.
వెళ్ళిన ప్రతిసారి పెద్ద గాలి వచ్చి ఆ గాలికి పడిపోయి దెబ్బతో వస్తుంది రాణి. అందుకే పిల్లని ఒక్కదాన్నే ఎప్పుడూ అటువైపు పంపకు అని చెప్పింది సీతమ్మ. ఊపిరి బిగబట్టుకుని అంతా విన్న రమణి కంగారుగా లోపలికి వెళ్ళి కూతురు బట్టలు మార్చి స్నానం చేయించి రకరకాల దిష్టిలు తీసి పడుకోబెట్టి బయటకు వచ్చి గుమ్మంలో కూర్చుంది. అయినా ఇంకా కంగారు తగ్గలేదు రమణికి. ఆదిలాబాద్కి దగ్గరలో ఉన్న చిన్న గ్రామంలో నివాసం ఉంటున్నారు రమణి, ఆమె భర్త రాజు. వీళ్లకు ఇద్దరు సంతానం, రమేష్, రాణి. రాజు అక్కడ దొరికే కరక్కాయలు, తేనె, కుంకుడుకాయ, షీకాకాయ వంటి అడవి ఉత్పత్తులను కొని ఆదిలాబాదులో అమ్ముతూ ఉండేవాడు. అదే అతని వ్యాపారం, జీవనాధారం. వాళ్ళు ఉండే ప్రదేశంలో చదువుకోవాలంటే ఆరు కిలోమీటర్లు కొండలు గుట్టలు ఎక్కి నడుచుకుంటూ ప్రభుత్వ పాఠశాలకి వెళ్ళాలి. అక్కడ హై స్కూల్ వరకు ఉంది. అలా రమణి కొడుకు రమేష్ పదో తరగతి పూర్తి చేసి ఇప్పుడు ఇంటర్కి ఆదిలాబాదులో ఉన్న జూనియర్ కాలేజీలో జాయిన్ అయ్యి హాస్టల్లో ఉండి చదువుకుంటున్నాడు. అన్న లేకపోవడంతో రాణి స్కూల్కి త్వరగా తయారవ్వకుండా, మిగతా పిల్లలతో వెళ్లకుండా ఇలా ప్రతిసారి ఒక్కతే వెళ్ళి పడిపోయి వస్తుంది. వీటన్నిటికీ తోడు ఇప్పుడు ఆ జంట మామిడి చెట్ల గురించి తెలిసింది కొత్తగా. చదువు మాన్పించే పరిస్థితి లేదు. ఈ రోజుల్లో చదువు తప్పకుండా ఉండాలి. అందులో ఆడపిల్లలు ఖచ్చితంగా చదువుకోవాలి. అప్పుడే వాళ్ళ జీవితం బాగుంటుంది. లేదంటే చాలా బాధలు పడాల్సి ఉంటుంది అని ఏమి చెయ్యాలా అని ఆలోచిస్తుంది రమణి. ఇది జరిగిన తర్వాత రాణికి విపరీతమైన జ్వరం వచ్చింది. దయ్యం దయ్యం అని పదే పదే కలవరిస్తుంది. స్కూలుకి వారం రోజులు వెళ్ళలేదు. దాంతో ఈ విషయాలు అన్నీ రాణికి తెలుసు అనే విషయం రమణికి అర్థమయ్యింది. రాణి భయపడుతూ ఉంటే ఎప్పటికీ స్కూలుకు వెళ్ళి చదువుకోలేదని ఏదో ఒకటి చేయాలని నిర్ణయించుకుంది రమణి. రమణికి లోపల భయం, నమ్మకాలు ఉన్నా కూతురు భయం పోగొట్టేలా ఏదైనా చెయ్యాలి అనుకుంది. రాణికి ధైర్యం కోసం పూజ చేసి తాయెత్తు కట్టి ఒకరోజు తానే కూతుర్ని స్కూలుకి తీసుకువెళ్ళింది.
దారిలో జంట మామిడి చెట్ల దగ్గరికి వచ్చేసరికి రమణి రాణిని ఆపింది. అక్కడ కాసేపు కూర్చుందాం, ఆయాసంగా ఉంది అంది. ఇద్దరికీ మనసులో భయం ఉంది. చేతికి తాయెత్తు, పక్కన తల్లి ఉందనే ధైర్యంతో రాణి తల్లితో పాటు అక్కడ చిన్న గుట్ట మీద కూర్చుంది. ఇద్దరు అక్కడ కూర్చొని ఆ మామిడి చెట్ల వైపు తదేకంగా చూస్తున్నారు. అక్కడ బాగా గాలి వేస్తుంది. చూసావా అమ్మా, నేను చెప్పాను కదా, నేను వచ్చినప్పుడు ఇలా గాలి గట్టిగా వేయడంతో పడిపోతున్నానని నువ్వు నమ్మలేదు, నన్ను కొట్టావు. ఇప్పుడు చూడు, నీకు అర్థమైందా అని అంది రాణి. అదంతా విని రమణి కాసేపు తర్వాత బయలుదేరదాం నడు అంది. అక్కడ నుండి ఇద్దరు నడుచుకుంటూ స్కూలు వైపు వెళ్తున్నారు. రమణి అప్పుడు అడిగింది రాణిని, అక్కడ గాలి మనం వచ్చినప్పుడే ఉందా, ఇప్పటికీ ఉందా అని. ఇప్పటికీ ఉందమ్మా అని చెప్పింది రాణి. చెట్లు అప్పుడే కదులుతున్నాయా, ఇప్పటికీ కదులుతున్నాయా అని అడిగింది రమణి రాణిని. ఇప్పటికీ అంతే శబ్దంతో కదులుతున్నాయమ్మా అని చెప్పింది రాణి. చూసావా, ఇది కొండ మీద ప్రాంతం కావడం వల్ల ఇక్కడ ఎప్పుడూ గాలి ఎక్కువగా ఉంటుంది. ఆ హోరుగాలి వల్ల, నిర్మానుష్యంగా ఉండడం వల్ల, పెద్దగా ఉన్న చెట్లు కదలడం వల్ల ఒక రకమైన శబ్దం వస్తుంది. అంతేకాని ఇక్కడ ఏమీ లేదు. నువ్వు సరిగ్గా తినకుండా అల్పంగా ఉండడం వలన ఇక్కడకు వచ్చేసరికి భయంతో తడబడడంతో నువ్వు ప్రతిసారి పడిపోతున్నావు అంతే. కానీ అందరూ చెప్తున్నట్టు ఇక్కడ ఏమీ లేదు అని తల్లి చెప్పేసరికి అంతా అర్థం చేసుకున్న రాణి మనసులో ఉన్న భయం అంతా పోయింది. అప్పటి నుండి రాణి ఎప్పుడూ స్కూలుకి వెళ్ళేప్పుడు భయపడలేదు, పడిపోలేదు. ఎవరైనా భయపడితే వాళ్ళకు కూడా ధైర్యం చెప్పేది. అక్కడ తన చదువుని పూర్తి చేసుకొని పై చదువులకు తన అన్నల ఆదిలాబాద్కి వెళ్ళింది.
తన కూతురు చిన్న చిన్న భయాలతో చదువును మధ్యలో ఆపకూడదు, జీవితంలో పైకి ఎదగాలి అని పెద్దగా చదువుకొని లోకజ్ఞానం లేని రమణి చేసిన చిన్న ప్రయత్నంతో రాణి ఎప్పుడూ ఎటువంటి భయాలకు లోబడకుండా మంచిగా చదువుకొని జీవితంలో ఉన్నత స్థితికి చేరుకుంది. పిల్లల బంగారు భవిష్యత్తుకు వారికే తెలియకుండా బాటలు వేసే రమణి వంటి తల్లులు ఎందరో. వారందరికీ వందనాలు.